అందరికీ నమస్కారం అండి. ఆనందలహరులతో జీవితాన్ని గడపడానికి రమాస్ ఆనందలహరికి స్వాగతం. ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సావిత్రి యమధర్మరాజుని కర్మబంధ విచ్ఛేదకము, సకల ప్రియము, సర్వసమ్మతము, ప్రశస్తము, సుఖప్రదము, సర్వసిద్ధిదాయకము, సర్వమంగళకారకము, దుఃఖభయ నిరాసకము, యమకుండ దర్శన పతన నివారకము అయిన సత్కర్మ ఏదైనా ఉంటే తెలియజెప్పు, అందరూ ఆచరించి ముక్తులవుతారని అడిగింది సావిత్రి. నరకుండాల గురించి చెప్పావు, వాటిని వేటితో నిర్మిస్తారు, ఆకృతులేంటి, ఏ పాపాత్ములందరూ అందులో ఏ రూపాలతో ఉంటారు, మరణించాక దేహం భస్మం అయిపోతుంది కదా, మట్టిలో కలిసిపోతుంది, మరి ఏ రూపంతో అక్కడికి వెళ్ళి శుభాశుభ కర్మలను అనుభవిస్తారు, అంతకాలం నరకయాత్ర అనుభవిస్తుంటే దేహం నశించకుండా ఎలా ఉంటుంది, ఇవన్నీ నా సందేహాలు, వీటికి సమాధానాలు చెప్పని అడిగింది. యముడు ఒక్కసారి హరిని స్మరించి కర్మబంధ విమోచకమైన రహస్యాన్ని చెప్పడం ప్రారంభించాడు. నీ మొదటి ప్రశ్నకు సమాధానం చెప్పడం చాలా తేలిక సావిత్రి. దానికి తరుణోపాయం ఒకటే ఒకటి, పంచదేవార్చన. పంచదేవార్చకులకు నరకుండాలు కళ్ళకు కూడా రావు. దేవీ భక్తులు నరకం దరిదాపులు కూడా రారు. నిత్యం శ్రీహరిని అర్చిస్తే యమలోకం వైపు చూడరు. మా కింకర్లు పొరపాటును కూడా వారి దరిదాపులకైనా వెళ్ళరు. అంతేకాకుండా వారు ఊర్ధ్వలోకాలకు వస్తున్నప్పుడు ఎదురు వెళ్ళి వాళ్ళకి మధుపర్కాలు అందిస్తారు. యమలోకం పైనుంచి లంఘించి వాళ్ళందరూ బ్రహ్మలోకం చేరుకుంటారు. దేవీ భక్తుల స్పర్శతో పాపాలు నశిస్తాయి. వారి వంశాల్లో అటు ఇటు 1000 తరాల వారు భాగ్యవంతులు అవుతారు. స్థూల శరీరము పంచభూతాత్మకం, అది కృత్రిమ దేహము, అది బూడిదైపోతుంది, మట్టిలో కలిసిపోతుంది. పంచభూతాలు పంచభూతాల్లో కలిసిపోతాయి. అటుపైన అంగుష్ట ప్రమాణంలో జీవుడు మిగులుతాడు. ఇది సూక్ష్మదేహం. దీంతోటే శుభాశుభ కర్మఫలాలు అనుభవిస్తాడు. ఇది నశించదు, శిథిలం కాదు, అగ్నిదగ్ధం కాదు, శస్త్రాస్త్రాలకు లొంగదు. తప్త ద్రవ తప్త తైల తప్త పాషాణాది కూపాల్లో ఎంతకాలం ఎన్ని శిక్షలు వేసినా ఇది చెదరదు. దుఃఖాలను మాత్రము అనుభవిస్తూ ఉంటుంది. ఇక నరకకూప వర్ణన విను. ప్రతి కుండము వర్తులాకారంలో పూర్ణచంద్రమండలంలాగా ఉంటుంది, లోతుగా ఉంటుంది. రకరకాల కఠిన శిలలు గోళ్లకు తాపడం చేసి ఉంటాయి. ప్రళయం దాకా ఇవి శిథిలం కావు. ఈశ్వరుడు ఇచ్చామాత్రంగా వీటిని సృష్టించాడు. 10 బారల మంటలతో క్రోశ విస్తీర్ణంగా ఉంటుంది వహినకుండము. పాపాత్ముల ఆహాకారాలు వినిపిస్తూ ఉంటాయి. కంటికి మంటలు తప్ప ఏమీ కనిపించవు. యమదూతలు మధ్య మధ్యలో పాపులను పొడుస్తూ విధి నిర్వహణ చేస్తూ ఉంటారు. మరుగుతున్న నీళ్లతో, క్రూర జలాల జంతువులతో, భీకర కాకారాలతో క్రోశార్ధ విస్తీర్ణమై తప్తాక్షర ఉదక కుండము పాప జన సంకులమై ఉంటూ ఉంటుంది. క్రోశ వైశాల్యంగా రకరకాల విట్కుండాలు ఉంటాయి. శ్లేషకుండాలు శ్లేష శ్లేష కీటక పరిపుష్ట. క్రోశార్ధ వైశాల్యంతో గరకుండము, గరకీటకాలు కిటకిటలాడుతూ ఉంటాయి. శుక్ల శుక్ల కీటక పరిపూర్ణము శుక్లకుండము ఉంటుంది. ఇది అన్నిట్లో లోతులో కైవారంలో పెద్దది, రక్తవర్ణంలో ఉంటుంది. దుర్గంధ భూయిష్టము. ఇక్కడ పాపాత్ముల రద్దీ ఎక్కువ. ఏడుస్తూ భరించలేక భగవంతుని తలుచుకుంటూ పాపాత్ములు ఉంటారు. దుష్కర్మ ఫలభోగం పూర్తయ్యేదాకా మా దూతలు ఊరుకోరు, బాదుతూనే ఉంటారు. గాత్రమల కూపం నాలుగింతలు పెద్దది. కర్ణవిట్కూపాలు ఇంకా పెద్దవి. ప్రతప్త లోహకూపాలన్నీ గవ్యూతి విస్తరణాలు. వాటిలో ప్రతప్త లోహ ప్రతిమలు ఉంటాయి. ద్వాంతకుండము ద్విగ వ్యూతి విస్తృతము. చర్మకుండ తప్త కుండరాలు కైవారంలో ఇంకొంచెం పెద్దవి. ఇక్కడ పాపులను పట్టి వాటి లోపలికి విసురుతూ ఉంటారు. ముళ్ళు గుచ్చుకుని ఆర్తనాదాలు ముల్లోకాలకి వినిపిస్తూ ఉంటాయి. నక్రకుండ, మూత్రకుండ, మంధానకుండాలు అర్ధకోశ విస్తృతాలు. బీజకుండం 100 ధనుసుల లోతు, ద్వాంతకుండము అంతే. పాషాణకుండము లోతు రెండింతలు ఎక్కువ. ఆసీపత్ర సూచీకుండాలు విస్తీర్ణంలో సమానాలు. కుండాలన్నింటిలోని కలిపి ఎంతమంది ఉంటారో దానికి 4 రెట్లు ఎక్కువ మంది పాపాత్ములు కుంభీపాక నరకంలో ఉంటారు. ఇది సర్వకుండ ప్రధానం. ఇక్కడ శిక్షలు అంతే, అన్నింటికన్నా తీవ్రంగా ఉంటాయి. అకస్మాత్తుగా వచ్చి పడుతున్న వాళ్ళతో ఇక్కడ రేయింబౌళ్ళు దబీ దబీమని మోగుతూ ఉంటాయి. కాలి నిటికలతో జ్వాలాముఖుండము, తప్తబాలక కుండము వీటిలో పడ్డం ఏంటి పాపాత్ములు మూర్చిల్లుతూ ఉంటారు. ఇంకా హింసాక్రీడలు కొన్ని జంతువులు జరుపుతూ ఉంటాయి. 86 కుండాలు ఒకదానికన్నా ఒకటి భయంకరంగా ఉంటాయి. పాపాత్ములతో కిటకిటలాడుతూ ఉంటాయి. అంతటా భరించరాని దుర్గంధము, భరించరాని ఆహాకారాలు, ఆర్తనాదాలు. ఇది నరకకూప లక్షణం. ఇంకా ఏం కావాలో తెలుసుకొని యమధర్మరాజు సావిత్రిని అడిగాడు. భయానక చరిత్ర తెలిసింది నరకకూపాల గురించి. వాటిని తప్పించుకుందుకు ఏకైక మార్గం దేవీ మంత్రోపాసన. కనుక దయచేసి దేవి భక్తిని నాకు ప్రబోధించి పుణ్యం కట్టుకో అని సావిత్రి యమధర్మరాజుని అడిగింది. సావిత్రి అభ్యర్థనకు యమధర్మరాజు సంబరపడ్డాడు. ఇంతకు ముందే నువ్వు కోరిన వరాలు ఇచ్చాను, ఇప్పుడు దైవీ భక్తిని వరంగా ప్రసాదిస్తున్నాను. ఇది నేనే ఇస్తున్న వరం. దేవీ గుణకీర్తనం అడిగిన వారికి, చెప్పిన వారికి, విన్నవారికి అందరికీ శుభప్రదము, తారణ కారణము. ధన్యవాదాలండి.